కవిత గారి నేను తప్పకుండా రాజకీయ కుట్రకోణంలోనే చూస్తా ఉన్నాను సంవత్సరం క్రితమే ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చిన తను విధిగా హాజరైంది విచారణ సంస్థలకి పూర్తి సహకరించింది కావలసిన మెటీరియల్ అంతా కూడా ఇచ్చింది సిమ్ కార్డులు ఇవని ఇవని మనం మాట్లాడితే కూడా వాళ్ళు అడిగిన సిమ్ కార్డులన్నీ కూడా సబ్మిట్ చేసింది ఆ రోజే స్పష్టంగా ఈమె నిందితురాలు కాదు అనుకున్నాం కానీ ఈమె సాక్ష్యానికి ఉపయోగపడుతుంది అని చెప్పి పంపించిన వాళ్ళు సంవత్సరం తర్వాత ఇవాళ హడవుడిగా అరెస్ట్ చేయడం అని అంటే మోసపూరితమైన అరెస్ట్ చేయడం అంటే ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడే కవిత గారికి కూడా కావాల్సిన టికెట్లు బుక్ చేసుకొని వచ్చి వచ్చినప్పుడేమో మొదటి సెర్చ్ చేస్తా ఉన్నాం ఏదైనా మెటీరియల్ ఉందని చూసిపోతామని చెప్పి మేము ఇంకొక ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోతున్నామని చెప్పి ఆ తర్వాత మాకు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చినాయి మేము అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి సౌజన్యంగా తీసుకుపోవడం అనేది ఇంతకు మించిన దుర్మార్గ లేదు బీజేపీ కేంద్ర ప్రభుత్వ రాజ్యాంగ సంస్థలు అన్నింటినీ కూడా తనకు అనుకూలంగా పనిచేయించుకుంటుందని తన జీవ సంస్థలుగా పని చేయించుకుంటుందని చెప్పడానికి ఇంత మించిన ఆధారాలు ఎక్కడ లేదు స్పష్టంగా పిఎంఎల్ఏ యాక్ట్ తెచ్చేటప్పుడు దీని నుంచి మహిళలకు మినహాయింపు ఉండాలి అని చెప్పి దాన్ని దాంట్లో చట్టంలో రూపొందించాలని చెప్పి ఆనాటి చర్చ వచ్చింది దానికి సంబంధించే ఇవాళ కేసు నడుస్తుంది సుప్రీంకోర్టులో ఈరోజు వచ్చింది గతంలో కూడా పర్టికులర్గా కవిత గారి అరెస్టు సంబంధించి మేము ఆ రోజు కోర్టులో కేసు ఇస్తే స్పష్టంగా ఈడీ ఒప్పుకుంది మేము ఎటువంటి తీవ్రమైన చర్యలు తీసుకోవడం లేదు విచారణ కొరకు అడిగినాం అరెస్ట్ అనేది జరగదు అని చెప్పి ఓవరాల్గా ఈడీ ఒప్పుకుంది బెంచ్ ముందట ఒప్పుకుంటే ఆ రోజు జడ్జి గారు అరెస్ట్ చేయమని వాళ్ళే చెప్తారు కదా ఇక మీకు ఎందుకు ఈ పిటిషన్తో ఏముంది అని చెప్పి చెప్పి చెప్పాను ఇవాళ దాన్ని కూడా తుంగలు తొక్కి వాళ్ళన్న మాటనే వాళ్ళు తుంగలు తొక్కి ఇవాళ మళ్ళీ వచ్చి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకుపోవడం అనేది బీజేపీ ఈ దేశంలో రాజకీయ ప్రత్యర్థుల్ని తీసుకోవడం కొరకు రాజకీయ ప్రత్యర్థుల్ని దెబ్బతీయడం కొరకు ఎన్నికల్లో లబ్ధి పొందడం కొరకు మాత్రమే ఇటువంటి అన్ని కూడా చేస్తూ ఉందన్న విషయం మనకు స్పష్టంగా కనబడుతుంది ఈ పదేళ్లలో వివిధ రాష్ట్రాలలో కూడా వివిధ ప్రతిపక్ష పార్టీల పైన ఏ రకంగా ఇటువంటివన్నీ ఉపయోగిస్తుందో ప్రతిపక్ష పార్టీల వాళ్ళకు నోటీసులు ఇవ్వడం వాళ్ళు బీజేపీలో చేరగానే ఆ కేసుల్ని క్లోజ్ చేయడం అనేది ఇప్పటికి వందలు మనం చూసినాం అదే పద్ధతిలో బిఆర్ఎస్ని లొంగ తీసుకోవాలి కేసీఆర్ గారిని లొంగ తీసుకోవాలన్న ప్రయత్నాలు చేసిండ్రు కానీ ఈ దేశంలో కేసీఆర్ గారు ఒకటి నిలబడిండు ఎదురు ఇప్పుడు ఇంకా మిగతా వాళ్ళు కూడా ఎదురు నిలబడ్డ వాళ్ళ పైన ఎట్లయితే చేస్తుండ్రో దుర్మార్గాలు దౌర్జన్యాలు అదే పద్ధతుల్లో ఇవాళ మా పైన కూడా చేసిర్రు తప్ప కర్త గారు తప్పకుండా నిర్దోషిగా తిరిగి బయటకు వస్తారు అందులో సందేహం ఏం లేదు సాక్ష్యాలు లేవు అని చెప్పి ఎటువంటి సాక్ష్యాలు లేవు వీరిపైన వీరికి వ్యతిరేకంగా ఈమె సాక్ష్యంగా అని చెప్పిన వాళ్ళు ఇవాళ ఈమె అక్యూజ్డ్ అని చెప్పి చెప్పి తీసుకుపోవడం అంటే వంద శాతం ఇది రాజకీయంగా వాడుకోవడం కొరకు రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కొరకు వాళ్ళు ప్రయోజనం పొందడం కొరకు చేసిన దుర్మార్గమైన చర్య సుప్రీంకోర్టు కాదు అందుకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా బిడ్డలు హరీష్ రావు గారు ఏదైతే పిలిపించినో పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పి బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వ సంస్థలను ఏదైతే ఉపయోగించుకొని ఎన్నికల్లో లాభ పొందడానికి ప్రయత్నం చేస్తుందో చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తుందో దానికి నిరసనగా రేపు కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది